Rayadurgam మండల పరిషత్ సమావేశంలో అధికారుల తీరుపై తెలుగుదేశం పార్టీకి చెందిన వడ్రహొన్నూరు గ్రామ సర్పంచ్ అశోక్ మండిపడ్డారు. అధికారుల తప్పిదాల వల్ల తమ పంచాయతీ అకౌంట్ బ్లాక్ అయి ఐదు నెలలు గడుస్తున్నా పట్టించుకోవడం లేదని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో మంగళవారం మధ్యాహ్నం పన్నెండున్నర సమయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో అధికారులను నిలదీశారు. సభ్యులు కోరం లేక ఆలస్యంగా సమావేశం ప్రారంభమైంది. వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఏడు మంది ఎంపీటీసీ సభ్యులు సమావేశానికి హాజరు కాలేదు. చివరికి పన్నెండున్నర సమయంలో సమావేశం ప్రారంభం కాగానే టీడీపీ సర్పంచ్ ఈ సమస్యను లేవనెత్తారు. తమ గ్రామంలో ఏ చిన్న పని చేసుకోలేకపోతున్నానని, బిల్లులు పెండింగ్ పడ్డాయని, పారిశుద్ధ్య కార్మికులకు నాలుగు నెలలుగా జీతాలు లేక పనికి కూడా రావడం లేదని ఆవేదన చెందారు. సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఎన్నిసార్లు అధికారులను అడిగినా పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సచివాలయం ఇంతటి వరకు ఎందుకు కాలేదు? నాలుగు సంవత్సరాలు అయింది.
మా ఈ గారు కూడా దాన్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఆ కంప్లీట్ చేసిన తర్వాత
ఏమైంది సార్? ఏమైంది? ఇప్పుడు చెప్పినారు. ఒక చిన్న విషయం సార్, మాకు మైక్ ఇవ్వండి, మాట్లాడాలా. మీ దగ్గర మైక్ ఉంది, మా దగ్గర మైక్ లేదు. మేము మాట్లాడేది మీరు వినాలా. ఇప్పుడు సర్వసభ సమావేశం అంటే అవతల వాళ్ళు ఏం మాట్లాడతారని వినాలి కదా సార్ సర్పంచ్ సమస్యలో.
చెప్పండి చెప్పండి.
సార్ ఇప్పుడు దాదాపు నాలుగు నెలలు అయింది మా అకౌంట్ పంచాయతీ అకౌంట్కి నా అకౌంట్ ఇప్పుడు అది మీరు ప్రభుత్వ ఉద్యోగుల నిర్లక్ష్యం వల్ల నా అకౌంట్ నంబర్ చేంజ్ అయ్యి నాలుగు నెలలు అయింది. మా అకౌంట్లోకి మూడు లక్షలు వర్క్ చేసి కూడా ఎం బుక్ రికార్డ్ అయితే కూడా డబ్బులు పడలే. పడలేదంటే ఆ అకౌంట్ అకౌంట్ ఏమైందని నాలుగు నెలల నుంచి తిరుగుతున్నాం. మా పంచాయత్ సెక్రటరీ అసమర్థుడు. ఇప్పుడు మా పంచాయత్ సెక్రటరీ అసమర్థుడు అని నిర్భయంగా చెప్తున్నాము. ఒక సమర్థుడు అయితే నాలుగు నెలలు ఎందుకు దాన్ని అధిగమించుకున్నట్లున్నాడు? ఏది ఇది ప్రాబ్లం? ఎందుకు ప్రాబ్లం జరిగింది? మా ప్రభుత్వము టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ సర్పంచ్లకే స్వేచ్ఛ లేదంటే ఏంటిది? ఇప్పుడు వైసీపీ సర్ప వైసీపీ సర్పంచ్ పరిస్థితి, మా సర్పంచ్ నేను టీడీపీ సర్పంచ్గా నాదే పరిస్థితి ఇట్లుంది. ఇప్పుడు ఎందుకు ఇట్లా జరిగింది? నాలుగు నెలలు అయింది. నాలుగు నెలల నుంచి ఆ అకౌంట్ ఎందుకు అట్లా అయింది? తిరిగింది లేదా? ఎన్నిసార్లు తిరిగి అనంతపురం పోలేదా? మా పంచాయత్ సెక్రటరీ ఎక్కడ ఉన్నారు సార్? తీసుకురండి. ఇప్పుడు మీకు ఇచ్చిన లిస్ట్ తీసుకురండి. ఎందుకు ఇది, ఎందుకు ఇట్లా జరిగింది? నాలుగు నెలలు అయింది. నాలుగు నెలల నుంచి గ్రీన్ పంచాయతీకి డబ్బులు లేకుండా తిరిగినా వాళ్ళు ఎట్లా సార్ కసులు ఊడ్చేది? గవర్నమెంట్ ఎంప్లాయీకి ఒక నెల రాకుంటే ఐదో తారీఖు పదో తారీఖు వచ్చిందంటే వాళ్ళు ఎంత సఫర్ అవుతారు? వాళ్ళు నాలుగు నెలల నుంచి వాళ్ళకి డబ్బులు లేవంటే వాళ్ళు ఎందుకు సఫర్ కారు సార్? కసువు నూకమంటున్నారు. ప్రతి ఒక్కటి ఒడ్రనూరుది ఇట్లనే జరుగుతుంది. ఒడ్రనూరుది ఒకటి ఇట్లా జరుగుతుందా, లేదా పక్కలో విలేజ్లు ఇట్లే జరుగుతుందా? ఏం సార్ ఇది పరిస్థితి? ఎందుకు దీన్ని పట్టించుకునే వాళ్ళే లేరా? ఒక ఎంపీడీఓగా మీరు మండలాధికారి, మీకు విన్నపిస్తున్నాం మేము. మేము దీన్ని ఎందుకంటే మా హక్కు, ప్రథమ పౌరుగా మేము మా హక్కును మేము ఉల్లంఘించట్లేదు. మిమ్మల్ని అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నాము? ఏంది ఇది సమస్య? నాలుగు నెలల నుంచి ఒక అకౌంట్ బ్లాక్ అవ్వడానికి కారణం ఏమి? మేము చేసినామా తప్పు? ఏమన్నా సర్పంచులు చేసినామా?
సర్పంచ్ చేసింటే తప్పు మీరు చెప్పండి. అధికారులు మీరు గవర్నమెంట్ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు, మీరు చేసిన తప్పుకి మమ్మల్ని ఎందుకు బలి చేస్తారు సార్? నాలుగు నెలల నుంచి రూపాయి పడలేదు అకౌంట్ లేక. మా పరిస్థితి ఏమి ఇదే? ఎందుకు ఇట్లా చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. అనంతపురం పంపించినాను పంచాయత్ సెక్రటరీని. ఎంఓ మేడం దగ్గర ఐదారు సార్లు ఓమించుకున్నాం. వాళ్ళది ఏదో ఏడో వార్డుది సమస్య అయిందంటే ఏంది ఇది, ఏంది ఈ సమస్య, ఎందుకు అర్థం కావట్లేదు మాకు. ఇంకోటి మా ఊరు సమస్యలు కూడా దండిగా ఉపాధి హామీ పనులు
నేను మాట్లాడతాను. ఒక్కోటి ఒక్కోటి దీనికి సంబంధం నేను చెప్తాను, చెప్పండి సార్.
అక్కడ అలొకేషన్లో పొరపాటు, అక్కడ ఆరు తొమ్మిది నెంబర్ కూడా రెండు సేమ్ అట్లే. అక్కడ ఆడ చేసినటువంటి కంప్యూటర్ ఆపరేటర్స్ పొరపాటు వల్ల మీ అమౌంట్ అట్లా ఈ ఎలిమెంటరీ స్కూల్కి రావాల్సిన అమౌంట్ పడలేదు. ఇక్కడ సెవెంత్ వార్డులో ఉన్నటువంటి అమౌంట్ వాళ్ళకు పడలేదు, మీకు పడలేదు. తర్వాత మీ అమౌంట్ వచ్చేసి దాంట్లో పడలేదు. పడిన తర్వాత అదేమైంది, నవంబరు పదకొండో తేదీ అనుకుంటా కదా సార్.
సార్, నవంబర్ పదకొండు నుంచి అంటే కాదు కాదు సార్, అంటే నా ప్రాబ్లం కూడా కొద్దిగా అర్థం చేసుకోండి నిజంగంటేను.
ఆ, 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 మీరు వినండి,
ఆ.
sir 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 మీకు మీకు నేను దీన్ని తూచా తప్పకుండా మేము విన్నాము.
నేను విన నేను ఓ, వినండి sir, వినండి సార్. నేను చెప్పండి, నేను చెప్తున్నాను.
కాకపోతే సార్ మీ దగ్గర కూడా వచ్చినాం మేము.
అది అది కాదు, అది కాదు,
నాలుగు నెలలు అయింది, ఇది ఒక్క నెలతో పోయింది కాదు, నాలుగు నెలలు అయింది.
అదే నేను చెప్- నేను కూడా మాట్లాడతాను సార్, మీరు మాట్లాడండి, నేను మాట్లాడతాను.
మా పంచాయతీకి మాట్లాడతారు మీరు. తప్పిదానికి మేము బలి అవుతున్నాము.
కాదు కాదు, ఇక్కడ ఇక్కడ కాదు, ఇంకోటి
నాలుగు నెలలు అయింది సార్, బీడీఓ సార్ శాలరీ లేదు. మూడు లక్షల రూపాయలు నాకు వర్క్ చేసి కూడా ఎంబుక్ రికవర్ అయితే కూడా మాకు డబ్బులు రాలేదు, రికార్డ్ అయిపోయింది.
తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు ఆ విషయం నాకు తెలుసు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.